గోసు కుర్మా అండి. కావలసిన పదార్థాలు: గోసు ఒక హాఫు, శనగబేళ్ళు, ఈ రెండు మిక్స్ చేసి కుర్మా వేస్తే చాలా బాగుంటుంది. ఒక కప్పు శనగబేళ్ళు ఊరబెట్టి ఒక గంట సేపులైంది ఊరబెట్టి శుభ్రంగా కడిగి ఒక కప్పులో పెట్టుకోవాలి. ఎర్రగడ్డ ఒకటి, టమాటా పండ్లు రెండు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర టీ స్పూను, శనగబ్యాళ్ళు ఒక కప్పు, టెంకాయ ఒక కప్పు, కొత్తిమీర, చెక్క లవంగాలు కొద్దిగా, కారం పొడి ఒక స్పూను, ఒకటిన్నర టీ స్పూను ధనియాల పొడి, గరం మసాలా ఒక టీ స్పూన్. ముందుగా కుక్కర్ పెట్టి నూనె కొద్దిగా వేయాలి. చెక్క లవంగాలు, ఎర్రగడ్డలు, ఒకే ఒక మిరపకాయ. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఇప్పుడు టమాటా పండు, కొద్దిగా పసుపు, ఇప్పుడు ఈ గోసుని వేయాలి. బాగా ఒక ఐదు నిమిషాలు కలబెట్టాలి. కొత్తిమీర, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా ఈ మూడు వేయాలి.
ఉప్పు కొద్దిగా వేయాలి. అలానే శనగబ్యాళ్ళు మనము శనగబ్యాళ్ళని ఊరబెట్టినాం కాబట్టి ఒక గంట సేపులో దీంట్లోనే బాగా ఉడికిపోతుంది. ఒక నిమిషం పాటు ఇట్లా కలబెట్టాలి. కొద్దిగా నీళ్ళు పోయాలి. ఇప్పుడు టెంకాయ మనం మిక్సీలో వేసుకున్నది దీంట్లో వేయాలి. కొబ్బరి వేసి ఒక రెండు విజిల్ అయినాక మనము ఆఫ్ చేస్తాం. అప్పుడు బాగా ఉడికిపోతుంది శనగబ్యాళ్ళు గోసం.
హలో. చెప్పు ఇప్పుడు.
బాగా ఉడికిపోయింది. అంతే అండి, గోస్ రెడీ.